అందరికీ నమస్కారం. ఇరవై రెండు తేదీన ఇరవై ఐదు వేల కేజీలు డ్రగ్స్ అనే పదార్థం విశాఖపట్నంలో దొరికింది. అయితే ఇరవై ఐదు వేల కేజీలు అంటే ఏమైనా మాటలా అని నేను అడుగుతా ఉన్నాను. ఈ ఏ ఏం చేద్దామని అనుకున్నారు మన రాష్ట్రంని? మన రాష్ట్ర భవిష్యత్ పాడైపోతుంది, మన స్టేట్ కూడా పూర్తిగా పాడైపోతుంది, పిల్లలు పాడైపోతారు. అదే కాకుండా ఇక్కడ చూస్తుంటే ఇరవై ఒకటిన ఎస్కోటలో మూడు వందల యాభై కేజీలు డ్రగ్లు దొరికి డ్రగ్స్ దొరికినాయి. అలాగే మన విజయనగరం ఏం వదలలేదు. విజయనగరంలో కూడా ఇది చూస్తుంటే ఎయిటీన్ కేజీస్ డ్రగ్స్ మన స్టేషన్ రోడ్ వెనకాతలు దొరికింది. ఈ విధంగా విచ్చలవిడిగా డ్రగ్స్ దొరకటం మన రాష్ట్ర భవిష్యత్ని, మన పిల్లల భవిష్యత్ని నాశనం చేయటానికే ఇవన్నీ చేస్తున్నారు. అదే కాకుండా మన ఎలక్షన్ కూడా పూర్తిగా కన్ఫ్యూజ్ చేయటానికి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు అనేది మీరందరూ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అయితే మీరందరూ ఈ డ్రగ్స్ అనే పదార్థం గురించి బాగా ఆలోచించి ఏ విధంగా మన రాష్ట్రం వెళ్తుందనేది మీరు ఆలోచించ ఆలోచించమని నేను కోరుతా ఉన్నాను. అందరికీ నా నమస్కారాలు.